వేరే రకాలతో పోలిస్తే స్వస్తిక్ యోధ టూ ఫోర్ వన్ అని దీనికి కొమ్మ కుళ్ళుడు వేరు కుళ్ళుడు ఏం రాలేదన్న. వేరే రకాలతోనే ఇది ఈ స్వస్తిక్ యోధాలు అయితే అటువంటి తెగుళ్ళు కానీ పండగ కానీ ఏం కనపడలేదు. పూత అయితే డ్రాప్ కాకుండా మంచిగా సెట్ అవుతుంది. నల్లికి కూడా ఇది కొద్దిగా తట్టుకునేటట్టే ఉంది. నా మేడం గారు ఎవరి కంపెనీ నుండి మీకు చేశారు అంటే మందులు కొడుతున్నారా, ఇచ్చిన మందులు ప్లస్ తోట ఎట్లుంది ఫోటోలు ఒకసారి పెట్టమని అన్నారు. ఈ స్వస్తిక్ యోధ అనే విత్తనము నేను ఒక ఎకరం వరకే వేసాను. ఈ ఇది నలభై క్వింటాల మధ్య రావచ్చని అనుకుంటున్నా ఎండుగాయ పర్పస్ మీద. ఇంతకు ముందు నేను వేరే రకాలు వేసాను, దానికన్నా ఈ సీడు నాకు మంచిగా అనిపించింది. ఈ స్వస్తిక్ యోధ వేసానండి. కాయ కలర్ కానీ సైజు కానీ అన్ని అంత బాగానే ఉంది. సీడ్ అయితే నాకు మంచిగానే అనిపించింది. ఇదైతే పెట్టుకోవచ్చని అనుకుంటున్నాం. ఈ రైతులందరూ కూడా వేసుకోవచ్చు.
యోధ.